హలో న్యూ మామ్స్, ఈరోజు రెసిపీ ఏంటంటే ragi paneer parata అనమాట. ఇది మీరు డైలీ పెట్టుకున్నా కూడా పిల్లలకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, చక్కగా పెట్టుకోవచ్చు అనమాట. దీంట్లో ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉంటుంది, పిల్లల బోన్స్ కూడా చాలా స్ట్రెంత్గా ఉంటుంది. సో ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసే ముందు ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే welcome back to our channel ammatho aadhyasri. First అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి ఈ వీడియోని, ఓకేనా? నేనైతే ఫస్ట్ ఇక్కడ పన్నీర్ తీసుకుంటున్నాను. ఇది హోమ్ మేడ్ పన్నీర్ అనమాట. అలాగే ఒక చిటికెడు ధనియాల పొడి, ఒక చిటికెడు గరం మసాలా, ఒక చిటికెడు జీలకర్ర అనమాట. చాలా తక్కువ వేస్తున్నాను. అలాగే దీంట్లోకి కొంచెం పసుపు, కారము, కొంచెం కొత్తిమీర, అలాగే కొద్దిగా కరివేపాకు అనమాట. ఇవన్నీ వేసుకోవాలి. మీకు కావాలంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు. అలాగే సాల్ట్. ఇవన్నీ వేసేసిన తర్వాత ఈ స్టేజ్లోనే మీరు కావాలి అంటే బీట్రూట్ తురుము, క్యారెట్ తురుము, అలాగే మనకి సొరకాయ తురుము ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర అవి ఏమీ అవైలబుల్గా లేవు, అందుకని చెప్పి నేను ఇక్కడ జస్ట్ ఆనియన్స్ వేస్తున్నాను. మర్చిపోయాను, పొటాటో కూడా వేసుకోవచ్చు అనమాట. మంచిగా ఇవంతా కూడా పక్కన కలిపేసుకొని చిన్న చిన్న నిమ్మకాయ సైజ్ అంత బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ రాగి పిండి తీసుకున్నాను అనమాట. ఇది మీరు స్ప్రౌటెడ్ రాగి పిండి అయినా పర్వాలేదు, అలాగే స్టోర్ బాట్ అయినా పర్వాలేదు అనమాట. మీ దగ్గర ఏది ఉంటే అది యూజ్ చేయండి. సో ఈ రాగి పిండి అయితే మా అమ్మ ఇంటి దగ్గర చేసిందనమాట. మా అమ్మ కొంచెం అమ్ముతుంది కూడా. సో మీకు కావాలి అంటే కనుక కింద నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. కేజీ టూ హండ్రెడ్ అనమాట. ఇంకా మీకు ఎంత కావాలో అంత రాగి పిండి తీసుకొని దాంట్లోకి హాట్ వాటర్ యాడ్ చేసుకోవాలి. సో రాగి పిండి తొందరగా రావన్నమాట మనం చేసేటప్పుడు. సో అందుకని చెప్పేసి ఫస్ట్ హాట్ వాటర్ వేసి ఇట్లా పొడి పొడిగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ లేదా టెన్ మినిట్స్. అది చాలా వేడిగా ఉంటుంది కదా, కలపడానికి అవ్వదు. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోండి చపాతీ పిండిలాగా. మీకు అసలు ఇంకా రావట్లేదు, విరిగిపోతున్నాయి అనుకుంటే కనుక కొంచెం గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. సేమ్ జొన్న రొట్టెలాగే అనమాట. జొన్న రొట్టెలాగే ఇది కూడా రాదు మనకి తొందరగా. సో అందుకని చెప్పేసి కొంచెం గోధుమ పిండి అయినా వేసుకోండి. లేదంటే నేను నార్మల్ పలచగానే చేసేసాను. చూసారు కదా, దీన్ని బాగా మెత్తగా కలుపుకోవాలన్నమాట. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయినా కానీ బాగా ఒత్తుకుంటూ కలిపేసుకొని ఇట్లా బాల్ సైజ్ లాగా తీసుకొని కొంచెం చిన్న సైజు రౌండ్గా చేసేసుకొని దాని మధ్యలో ముందు మనం పన్నీర్ ముద్ద అయితే చేసి పెట్టుకున్నాం కదా, ఆ పన్నీర్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని దాన్ని ఒత్తుకుంటూ మధ్యలో పన్నీర్ని ఒత్తుకుంటూ అదంతా కూడా రాగి పిండితోటి క్లోజ్ చేసేయాలి. ఆ పన్నీర్ అనేది బయటికి రాకుండా మంచిగా ఒత్తుకుంటూ స్టఫ్ చేసేసుకోండి. చెప్పాను కదా మీకు ఇది విరిగిపోతూ ఉంటుంది, చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. కంపల్సరీ మీరు కొంచెం గోధుమ పిండి యాడ్ చేసుకుంటేనే బెటర్ అనమాట. నేనే చాలా జాగ్రత్తగా చేశాను. సో చూసారు కదా, అసలు ప్రెషర్ పెట్టి పెట్టినట్టు పెట్టి రుద్దాలన్నమాట. మీరు చేత్తో అయినా చేసుకోవచ్చు. ఇలా కష్టంగా ఉంది రుద్దడం అని అనుకుంటే కొంచెం వాటర్ తడి చేసుకుంటూ చేత్తో అయినా రుద్దొచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని ఇక్కడి నుంచి లేపడం పెద్ద టాస్క్. అమ్మయ్య మంచిగానే వచ్చింది. ఇంకా దీన్ని అయితే పెనం మీద వేసేసుకొని ఆయిల్తో కానీ నెయ్యితో కానీ రెండు వైపులా కాల్ చేసుకోండి. సో నేను ఇది డైలీ ఎందుకు పెట్టొచ్చు అని చెప్పానంటే ఇది బోన్ స్ట్రెంత్కి పిల్లలకి చాలా మంచిది. నేను చిన్నప్పటి నుంచి చెప్తున్నాను, రాగి జావ తాపండి పిల్లలకి. ప్రతిరోజు పాల బదులు రాగి జావ తాపినా కూడా చాలా మంచిది అనమాట పిల్లలకి.
సో దీంట్లో కాల్షియము, ఐరన్ ఉంటుంది, మంచిగా ఎక్కువ ఫైబర్ కంటెంట్ ఉంటుంది. సో పిల్లలకి చపాతీలు కానీ, ఇట్లా రాగి జావ కానీ, ఇంకా రాగి బిస్కెట్స్, రాగి కేక్ ఇట్లా ప్రతిదీ చూపిస్తున్నాను. సో డైలీ వాళ్ళ డైట్లో అయితే ఇంక్లూడ్ చేసేలా చూడండి. సో చూసారా, మనకి మంచిగా paneer paratha అయితే రెడీ అయిపోయింది. సో మరి నచ్చిందా ఈ వీడియో? నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. So thank you so much for watching. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.